విద్యార్థి జేఏసీ నవంబర్ 4న జరుగుతున్న 4 నుంచి 8 వరకు జరుగుతున్న దీక్షా కార్యక్రమానికి అఖిలపక్ష సభ్యులను, అఖిలపక్షాలని మద్దతు కోరుతూ ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి ముఖ్య అతిథిగా చేసిన ఆర్ కృష్ణ గారికి, అలాగే కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న బీసీ విద్యార్థి జేఏసీ అధ్యక్షులు సైదులు గారికి, అలాగే విద్యార్థి జేఏసీ నాయకులు మధు యాదవ్, వంశీ ముజరాజ్, కార్యక్రమం అతిథిగా వచ్చిన నారాయణ గారికి, విద్యార్థి నాయకులందరికీ కూడా, విద్యార్థి నాయకులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. మిత్రులారా, ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే పోరాటాల పురిటిగడ్డ. పోరాటాలు ఈ రాష్ట్రం, ఈ దేశం కని విని ఎరగని రీతిలో జరిగిన తెలంగాణ ఉద్యమానికి ఉస్మానియా యూనివర్సిటీ అంకురార్పణ అయితే, ఆ యూనివర్సిటీ విద్యార్థులు తెలంగాణ ఉద్యమాన్ని ఏ రకంగా నడిపించారో, ఏ రకంగా మనం ఉద్యమ ఫలితాలను సాధించామో మీరందరూ చూశారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు 2.5 కోట్ల బీసీలకు సంబంధించిన మన న్యాయపరమైన, ధర్మపరమైన, మన వాటా ప్రకారం మనకు దక్కాల్సిన దానికోసం మనం చేస్తున్న ఈ పోరాటంలో బీసీ జేఏసీ చైర్మన్ are Krishnanna గారికి తోడుగా విద్యార్థి లోకం కలిసి రావడం, విద్యార్థి జేఏసీలో దాదాపుగా 30కి పైగా ఉన్న విద్యార్థి సంఘాలన్నీ కూడా ఒక జేఏసీగా ఏర్పాటై ఆ జేఏసీ రూపంలో ధర్మ పోరాట దీక్షకు కార్యక్రమానికి పూనుకోవడం, బీసీ జేఏసీకి వెన్నంటూ ఉంటామని చెప్పేసి విద్యార్థి లోకం రావడం అనేది నిజంగా గర్వించాల్సిన విషయం. విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఏ ఉద్యమాన్ని గమనించినా, ఎలాంటి ఉద్యమాన్ని గమనించినా విద్యార్థులు ముందుండి ముందుకు తీసుకెళ్లే ఉద్యమాలు అన్నీ కూడా అద్భుతమైన ఫలితాలు సాధించినాయి. ఇప్పటి వరకు నారాయణ గారు చెప్పారు, నేపాల్లో జరిగిన ఉద్యమం. నేపాల్ ఒక్కటే కాదు, యూరోపియన్ కంట్రీస్ లో జరుగుతున్న ఉద్యమాలు, ఆఫ్రికన్ కంట్రీస్ లో జరుగుతున్న ఉద్యమాలు, ఈవెన్ అమెరికాలో జరిగే ఉద్యమాలలో కూడా విద్యార్థులు ఎప్పుడు కూడా ముందుండి, యూనివర్సిటీ విద్యార్థులు ముందుండి ఉద్యమాన్ని ముందు నడిపిస్తున్న సందర్భం ఇది, సమయం ఇది. మరి యువత తలుచుకుంటే సాధ్యం కానిది ఏం లేదు. శ్రీశ్రీ గారు అన్నట్టు పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. మనం ఎప్పుడు కూడా పోరాడితే మనం హక్కులు సాధించుకోగలుగుతాం, కొట్లాడితేనే తెచ్చుకోగలుగుతాం. మనకు రావాల్సింది భిక్షం కాదు, మన హక్కు, న్యాయపరంగా రావాల్సిన హక్కు.